ఆంధ్రప్రదేశ్లో తొవ్వే కొద్దీ కుంభకోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తాజాగా ఫైబర్ నెట్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. దాదాపు 12,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఫైబర్ నెట్ అభివృద్ధికి వాడకుండా ఇతర రంగాలకు తరలించి ఇష్టం వచ్చినట్టు బిల్లులు చేసి ఆ ఫైల్స్ లేకుండా చేశారు. ఫైబర్ నెట్ చైర్మన్గా చేసిన గౌతమ్ రెడ్డి పరార్, ఫైబర్ నెట్ ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి కనిపించడం లేదట. ఇప్పటికే ఫైబర్ నెట్ కార్యాలయాన్ని సిఐడి అధికారులు, పోలీసులు పహారా కాశారు, సీలు వేశారు. ఆ గనుల శాఖను స్వాధీనం చేసుకున్నారు. ఇక బెవరేజెస్ కార్పొరేషన్ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ ఎండీలు చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు ఒక్కడ కూడా కనబట్టలేదు, ఫోన్లు కూడా పనిచేయడం లేదు. ఏపీ ఫైబర్ నెట్ 2014లో ఏర్పాటైన తర్వాత 2019 నాటికి 10 లక్షల కనెక్షన్స్ ఉన్నాయి. 150 రూపాయలకే ఇంటర్నెట్ అన్లిమిటెడ్, దాదాపు 300 టీవీ ఛానల్స్. అలాంటి ఫైబర్ నెట్ని 2019 నుంచి 2024 వచ్చేసరికి ఆ 9 లక్షల కనెక్షన్లు 3 లక్షలకి పెంచారు. వాళ్ళ భాషలో అంతే, దాదాపు 6 లక్షల కనెక్షన్లు పోయాయి. ఇక దాని అప్పులు 2019లో 50 కోట్లుంటే 2024 వచ్చేసరికి 12,000 కోట్లు చేశారు. ఏపీ ఫైబర్ నెట్లో ఎన్ని వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బంతా ఎటు తరలించారు అనే దాని మీద సిఐడి ప్రత్యేకంగా సిట్ వేయబోతా ఉంది. ఇప్పటికే ఆ కార్యాలయాన్ని మొత్తాన్ని స్వాధీనం చేస్తున్నారు. అందులో ఫైల్స్ ఉన్నాయా, హార్డ్ డిస్కులు ఉన్నాయా లేవా అనేది 12వ తేదీ తర్వాత తెలియబోతా ఉంది. మధుసూదన్ రెడ్డి కోసం సిఐడి అధికారులు వెతుకుతున్నారు. వెంటనే అదుపులో తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. చిక్కుతాడా లేదంటే మార్చి ఈపాటికే పోయాడా అనేది కొద్ది గంటల్లో తెలిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.